పార్లమెంటు ఎన్నికలతో పాటే రాష్ట్రాలు, కేంద్రపాలిత శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే రెండు రాజ్యాంగ సవరణ బిల్లులను కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టింది. గంటన్నరకు పైగా చర్చ, ఓటింగు తర్వాత కేంద్ర న్యాయశాఖ మంత్రి సభలో బిల్లులు ప్రవేశపెట్టారు. ఏకకాల ఎన్నికలు నియంతృత్వానికి దారితీస్తాయని విపక్షాలు ఆరోపించాయి. ఈ ఆరోపణలను కేంద్రం తోసిపుచ్చింది. రాష్ట్రాల హక్కులను లాగేసుకోవడం లేదని స్పష్టం చేసింది. బిల్లులను జేపీసీకి పంపేందుకు సిద్ధమని ప్రకటించింది.
లోక్సభ, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికల నిర్వహణకు సంబంధించిన రెండు బిల్లులను మంగళవారం కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ లోక్సభలో ప్రవేశపెట్టారు. 129వ రాజ్యాంగ సవరణ బిల్లు 2024ను లోక్సభతో పాటే ఢిల్లీ, పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నికలు నిర్వహించే కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. అయితే ఈ బిల్లులను విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ సందర్భంగా దాదాపు 90 నిమిషాలు చర్చ జరిగింది. 129వ రాజ్యాంగ సవరణ బిల్లు రాజ్యాంగానికి వ్యతిరేకమని కాంగ్రెస్ సభ్యుడు మనీష్ తివారీ ఆరోపించారు. రాజ్యాంగ మౌలిక స్వరూపంపై దాడి చేస్తున్న ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు తివారీ స్పష్టం చేశారు.
Article 1 of the Constitution states that India is a union of states and not vice versa. And so therefore, this excessive centralism, which is sought to be brought into existence by this bill, absolutely militates against the constitutional scheme in its essence, in its entirety, and in its very object. And therefore, Mr. Speaker, sir, I would once again like to urge this House that the introduction of the bill and the consideration of the bill, because of the basic structure doctrine enunciated by the Supreme Court in the Kesavananda Bharati case, is beyond the legislative competence of this House, and therefore this bill needs to be withdrawn immediately.
ఏకకాల ఎన్నికల బిల్లు ద్వారా రాజ్యాంగ విధ్వంసానికి పాల్పడుతున్నారని సమాజ్వాదీ నేత ధర్మేంద్ర యాదవ్ అభ్యంతరం తెలిపారు. జమిలి ఎన్నికలు నియంతృత్వానికి దారితీస్తాయని ఆరోపించారు. జమిలి ఎన్నికలంటే రాష్ట్రాల హక్కులను దెబ్బతీయడమే అని టీఎంసీ సభ్యుడు కళ్యాణ్ బెనర్జీ దుయ్యబట్టారు. జమిలి ఎన్నికలు ప్రజాస్వామ్యానికి వైరస్ లాంటివని విమర్శించారు. కేవలం ఒక వ్యక్తి కలను నెరవేర్చేందుకే బిల్లు పెట్టారని బెనర్జీ ఆరోపించారు.
This parliament is having the power to legislate law under the 7th schedule, list 1 and list 3. Similarly, state assembly is having the power to legislate law under the 7th schedule, list 2 and also list 3. So far concurrent list is concerned, it would not be contrary to the Article 254 of the Constitution. Therefore, by this, the autonomy of the state legislative assembly is being taken away. That is ultra vires. That is it's the basic structure of the Constitution. It is not an election reforms. It is just a fulfillment of one gentleman's desire and dream. Nothing more than that. No, it is not permitted.
తమ పార్టీ బిల్లును వ్యతిరేకిస్తున్నట్లు డీఎంకే సభ్యుడు టీఆర్ బాలు చెప్పారు. అయితే ఎన్డీఏ మిత్రపక్షమైన టీడీపీ బిల్లుకు సంపూర్ణ మద్దతు ప్రకటించింది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ బిల్లుకు మద్దతు తెలుపుతున్నప్పుడు అధికార పక్ష సభ్యులకు మైక్ ఇవ్వడంపై విపక్షాల నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది. అందరికీ మాట్లాడే హక్కు ఉందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. శివసేన ఉద్దవ్ వర్గం బిల్లును వ్యతిరేకించగా సిందే వర్గం సభ్యులు మద్దతు తెలిపారు. Indian Union Muslim League, MIM, CPM, NCP, SP సభ్యులు బిల్లును వ్యతిరేకించారు. బిల్లులు వెనక్కి తీసుకోకుంటే జేపీసీకి పంపాలని టీఆర్ బాలు, సుప్రియా సూలే సూచించారు. టీఆర్ బాలు కోరినట్లు బిల్లును జేపీసీకి పంపించి చర్చకు ముగింపు పలకాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా సూచించారు. బిల్లు కేబినెట్ ముందుకొచ్చినప్పుడు ప్రధాని మోదీ కూడా బిల్లును జేపీసీకి పంపాలని, ప్రతి స్థాయిలో చర్చ జరగాలని చెప్పినట్లు వివరించారు. జేపీసీ నివేదిక తర్వాత బిల్లును మళ్లీ కేబినెట్ ఆమోదిస్తుందని, అప్పుడు సభలో చర్చ జరుగుతుందని అమిత్ షా చెప్పారు. సమాఖ్య స్ఫూర్తికి జమిలి బిల్లు విరుద్ధం కాదని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ చెప్పారు. న్యాయ సమీక్ష, సమాఖ్య వ్యవస్థ, అధికార వికేంద్రీకరణ, సెక్యులరిజం, రాజ్యాంగ ఔన్నత్యాన్ని ఎక్కడా మార్చలేదన్నారు. బిల్లును జేపీసీకి పంపాలని ప్రతిపాదించారు.
संविधान के 7th scheduled के यूनियन लिस्ट एंट्री नंबर 72, उसमें लिखा हुआ है election to parliament, to the legislature of states and to the offices of president and vice president, the election commission के अनुसार केंद्र सरकार को शक्ति प्रदान करता है। सर, ये संशोधन राज्यों को संविधान प्रदत्त शक्तियों को न तो कम करता है और न ही छीनता है। सर, जेपीसी में भेजने का भी प्रस्ताव करता हूं और अगर आपकी अनुमति हो कि वे दोनों item I introduce the bill also.
అయితే బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టడంపై ఓటింగ్ జరపాలని సభ్యులు కోరారు. ఇందుకు అంగీకరించిన స్పీకర్ ఓటింగ్ తీసుకోగా 369 మంది సభ్యులు ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఓటింగ్లో పాల్గొన్నారు. మరికొందరు బ్యాలెట్ పద్ధతిలో ఓటు వేశారు. ఎలక్ట్రానిక్ పద్ధతిలో బిల్లులు ప్రవేశపెట్టడానికి అనుకూలంగా 220 మంది, వ్యతిరేకంగా 149 మంది ఓటు వేశారు. బ్యాలెట్ పద్ధతిలోనూ స్లిప్పులను లెక్కించారు. చివరికి అన్ని ఓట్లు కలిపి బిల్లులకు 269 మంది అనుకూలంగా, 198 మంది వ్యతిరేకంగా ఓటు వేసినట్లు స్పీకర్ ప్రకటించారు. తర్వాత న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ రెండు బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టారు.